ఒక్కడు సినిమాలో మనందరికీ నచ్చిన హరే రామ హరే కృష్ణ పాట వెనక నేను చాలా విషయాలు తెలుసుకున్నానండి. తైత్తిరీయోపనిషత్తులో చెప్పే శ్లోకం కూడా ఈ పాటలో ఉంది. దాని అర్థం గురించి తెలుసుకుందాం. రీల్ చివరి వరకు చూడండి, మీకు కొన్ని మంచి విశేషాలు తెలుస్తాయి. మొదటి చరణంలోకి వెళ్ళిపోతే, చార్మినార్ చాటు కథకి తెలియది నిత్య కలహం, భాగ్మతి ప్రేమ స్మృతికి బహుమతి భాగ్యనగరం, ఏ మాయ మంత్రం మతమై నాటి చెలిమిని చెరిపెర ఓం శాంతి మంత్రం, మనమై జాతి విలువని నిలపర. ప్రేమకి గుర్తుగా కుతుబ్ భాగ్మతి పేరు మీద కట్టించిన నగరం మన భాగ్యనగరం హైదరాబాద్. ఆ ప్రేమ దాని గుర్తును మర్చిపోయి ఏం మాయ మంత్రం మతమై నాటి చెలిమిని చెరిపరా అంటారు. అంటే ఇక్కడ మతం అన్న పదం దేవుణ్ణి కొలవడం గురించి కాదు, ఎవరో చేసే కుతంత్రాల దారిలో నడవడం వల్ల అప్పటి ప్రేమ స్నేహం చెరిపివేయబడ్డాయి. అది మళ్ళీ తిరిగి గుర్తు చేసుకుని శాంతిని స్థాపించాలి. ఇక రెండో చరణానికి వెళ్లే ముందు ఒక శ్లోకాన్ని అలాగే ప్యారల్గా ఆజాన్ కూడా వింటాం మనం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇది తైత్తిరీయోపనిషత్తులో ఆనందవల్లి భాగం ప్రారంభంలో వస్తుంది. ముఖ్యంగా గురు శిష్యులు చెప్పుకునే మంత్రం అనమాట. మా సాంస్క్రిట్ సార్ చెప్పేవారు ఇంటర్లో. దీని అర్థం ఏంటంటే ఆ భగవంతుడి చేత మనం రక్షించబడాలి, మనం పోషించబడాలి, దానికి అవసరమైన శక్తి సామర్థ్యాలు మనలో కలగాలి, మనం అధ్యయనం చేస్తున్న ఈ జ్ఞానం మరింత తేజోవంతం అవ్వాలి, మరింత వెలుగును పంచాలి, మన మధ్య ఎటువంటి ద్వేషాలు కలగకుండా ఉండాలిగాక. ఇక రెండో చరణానికి వెళ్ళిపోతే, పసిడి పతకాల హారం కాదురా విజయ తీరం, ఆటనే మాటకర్థం, నిను నువ్వే గెలుచు యుద్ధం, శ్రీరామనవమి జరిపే ముందు లంకను గెలువర ఈ విజయదశమి, రావాలంటే చెడును జయించరా. ఆట అంటే ఒక డెస్టినేషన్ కాదు, it's a journey. ఆ ప్రాసెస్లో నిన్ను నువ్వు గెలవడం, అంతేకాని ఎవరి మీద గెలిస్తేనో లేదా బంగారు పతకాలు సాధిస్తేనో ముగిసిపోయేది కాదు. ఆ శ్రీరామనవమి జరుపుకోవడం అంటే చెడుని జరిగే చోట నాశనం చేయడం, అది బయటైనా నీ మనసులోనైనా ఎక్కడైనా సరే. అప్పుడు నువ్వు విజయం సాధించినట్టు, విజయదశమి వచ్చిందని గర్వంగా చెప్పుకోవచ్చు అని అంటున్నారనమాట. సినిమా కాంటెక్స్ట్ గమనిస్తే హీరో ఉండేది ఓల్డ్ సిటీ, పుట్టి పెరిగిందంతా అక్కడే. సో అక్కడ పరిస్థితుల్ని గురించి చెప్తూ పాడడం. అలాగే తను ఒక కబడ్డీ ప్లేయర్ అయితే ప్రతిసారి ఆట కేవలం పతకం కోసం ఆడితే సరిపోదు అని చెబుతూ చెడు కనిపించిన చోట ఆపే ప్రయత్నం చేయాలి అన్నదే ఇక్కడ అజయ్ మెంటాలిటీ అని చూపిస్తున్నారనమాట. అద్భుతంగా చెప్పారు కదా శాస్త్రి గారు. మళ్ళాంటి విశేషాల కోసం ఫాలో అయిపోండి venditheravakitlo.